హాయ్, హలో, నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో మన గార్డెన్లో ఉన్న మందార మొక్కలకి మిల్లీ బగ్స్ పట్టేసినాయండి. అవి నేను ఎలా రిమూవ్ చేస్తాను ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అలాగే ఎంతవరకు మన ఛానల్ లైక్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇప్పుడు ఏంటంటే మన చెట్టు ఈ చూసారా, ఈ మందార మొక్కకి ఏంటంటే మిల్లీ బగ్స్ పట్టేసినాయి. అది కొన్ని కొన్ని కొమ్మలకే పట్టాయి అనమాట, అన్ని కొమ్మలకైతే కాదు, కొంతవరకు పట్టాయి. దానివల్ల ఏంటంటే మిల్లీ బగ్స్ ఎప్పుడైతే పట్టాయో దాని వెంటనే మనకి చీమలు కూడా ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, దీనికైతే నల్ల చీమలు అవి బాగా పట్టేసాయి. అలాగే దాని తర్వాత ఏంటంటే ఆకులంతా కూడా ఆకుల్లో ఉన్న రసాన్ని పీల్చేయడం వల్ల ఆకులు కూడా పసుపు పచ్చగా అయిపోతాయి, అలాగే ముడతలు వచ్చేస్తాయి. అలా ఆ విధంగా ఏంటంటే తర్వాత కొమ్మలు కూడా పాడైపోతాయి అన్నమాట. దానికి మనం ఏంటంటే ఈరోజు ఏం రెమెడీ తీసుకుంటాం ఏంటనేది మీకు క్లియర్గా చూపిస్తాను. చూసారా, ఇది ఎంతవరకు చాలా ఎక్కువగా పట్టేసాయి అనమాట మిల్లీ బగ్స్ ఈ కొమ్మలు మొత్తం అంతా కూడాను. దానివల్ల ఏంటంటే మనకు పువ్వులు కూడా చాలా వరకు తగ్గిపోయి, అంటే టైం లేక నేను ఇది చూసుకోలేకపోయాను అనమాట. అందువల్ల ఏంటంటే ఇప్పుడు చూస్తే మొత్తం సగం కొమ్మల వరకు చాలా వరకు మొత్తం మిల్లీ బగ్స్ పట్టేసాయి. అలాగే ఇలా ఆకులన్నీ కూడా పసుపు పచ్చగా అయిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే అది పట్టేయటం వల్ల మన ఈ ఆకుల్లో ఉన్న రసాన్ని పీల్చేయడం వల్ల ఇవంతా ఇలాగవుతుంది. దాని తర్వాత ఏంటంటే కొన్ని రోజులు కొమ్మలు కూడా పాడైపోతాయండి. ఈ ఆకులు ఏదైతే అయిపోయిందో అదే విధంగా మన కొమ్మల్లో ఉన్న బలం కూడా పూర్తిగా పోద్ది అనమాట. బలం పోయి ఇదేంటంటే మొత్తం అంతా కూడా ఆ కొమ్మలు కూడా పాడైపోతాయి. పాడైపోయి మొత్తం అంతా కుళ్ళిపోయినట్టు అయిపోద్ది. అది అంటే దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువగా చీమలు పట్టేసి మొక్క కూడా పాడైపోద్ది. అలాగే మొత్తం మిగతా కొమ్మలు కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోయి చెట్టు కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు దీనికి మనం ఏం రెమెడీ తీసుకోవాలి ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. అలాగే చూస్తారా, కిందన మాత్రం బాగానే ఉన్నాయి, కొన్ని కొమ్మల వరకు అంతా కూడా బాగానే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది ఆకులకైతే కొన్నిట్లకి ఏం కాలేదు. అసలు మనకి ఎప్పుడైతే వచ్చిందో చీమలు కూడా ఇలా కింద నుంచే మనకి వస్తుంటాయి కనుక చూడండి, ఈ కొమ్మలన్నీ కూడా మళ్ళీ క్లియర్గా బాగానే ఉన్నాయన్నమాట. మిగతా కొమ్మలకే కొంచెం పాడాయి. ఆ టైంలో మనం ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. చూసారా, ఇది అలాగే ముడతలు కూడా పడిపోతుంది, ఇప్పుడిప్పుడే ముడతలు పడుతుంది అనమాట. ఇలా ముడతలు పడడం తర్వాత ఎక్కువగా మళ్ళీ బగ్స్ పట్టడం వల్ల ఏంటంటే చెట్టు అంతా కూడా పాడైపోయి పువ్వులు మనకు చాలా తక్కువగా వస్తాయి. తర్వాత చీమలు ఎక్కువగా అయిపోయి అది అంటే చెద పట్టేసినట్టు అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ముందు మనకి ఎక్కువగా ఎక్కడైతే మిల్లీ బగ్స్ పట్టాయో ఆ కొమ్మలు ఇంకా మనం ఎంత క్లీన్ చేసినా అది అవ్వదనమాట. ఆ టైంలో ఏంటంటే ఇది చూడండి, ఇది నేను కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే చాలా వరకు పట్టేసింది. ఈ కొమ్మకైతే అవకాశం లేదనమాట, మనం ఎంత వేసినా కూడా. ఇది మొత్తం చూడండి, ఇలా తీసినట్టయితే చీమలు కూడా ఎన్ని ఎక్కువగా ఉన్నాయో. అందువల్ల దీన్ని ఈరోజు నేను కట్ చేసుకుంటున్నాను. ఈ కొమ్మలు ఇలా ఎక్కువగా ఉన్న కొమ్మలన్నీ కూడా నేను కట్ చేసేస్తాను అనమాట. ముందు ఇలా ఉన్నట్లు మనం రిమూవ్ చేసేసినట్టయితే ఆ తర్వాత మనం మిగతా మొక్క అంతటికి కూడా మనం ఫెర్టిలైజర్ వేసుకోవచ్చు. అది కూడా చెప్తాను మీకు ఏం ఫెర్టిలైజర్ వేయాలో. ముందుగా ఏంటంటే ఈ కొమ్మలు మనం కట్ చేసుకున్నాం చూడండి, ఇలా ఏదైతే ఉన్నాయో మిల్లీ బగ్స్ ఎక్కువగా ఏ వాటికి పట్టాయో అవన్నీ కూడా నేను కట్ చేసుకున్నాను ఈ విధంగాను.
చూడండి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ పట్టేసాయి అనమాట. ఇప్పుడు ఇది ఉన్నా కూడా మనం వేసిన త్వరగా పోదనమాట. అందువల్ల ఏంటంటే ఇలాంటి ఎక్కువగా ఉన్నవి మనం కట్ చేసేసుకుంటూ ఉండాలి. మిగతా ఇలాగ లైట్గా కొంచెం కొంచెం ఉన్నట్లు ఉంచేసినా పర్వాలేదండి. ఇప్పుడు మనం వేసిన ఫెర్టిలైజర్ వల్ల ఏంటంటే ఆ మొత్తం అంతా రాలిపోతుంటుంది. అలాగే వేసిన ఫెర్టిలైజర్ కూడా ఏంటంటే మార్నింగ్ టైంలోనే చేసుకోవాలండి. ఎర్లీ అవర్స్లో చేసుకుంటేనే మనకి, అంటే మార్నింగ్ 7 లోపు చేసుకుంటే కొంచెం బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి కానీ ఆ మొగ్గలు కూడా క్లియర్గా రావట్లేదు, ఆకులు కూడా ముడిచిపోయినట్టు అయిపోతుంది. అందువల్ల ఇప్పుడు ఏంటంటే దానికి నేను తీసుకున్నది ఏంటంటే ముందుగా ఇది చూసారా, ఇది వేపాకు అలాగే తులసి అండి. ఇవి రెండు కలిపిన ఆకులు నేను ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఎందుకంటే మాకు దొరుకుతాయి కనుక, లేదు అంటే దీంట్లో మనం వేప నూనె అయినా వేసుకోవచ్చు. అలాగే ఇది విమ్ జెల్ కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే చీమల మందు, ఒక చీమలు బాగా పట్టాయి కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు చీమల మందు వేసుకోవచ్చు. అన్నిటికన్నా ముందు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బాగా పులిసిపోయిన దోశ పిండి అండి ఇది. ఎందుకంటే దోశ పిండి ఎప్పుడైతే ఒక 1 or 2 days అయిపోయిన తర్వాత ఈ సమ్మర్లో ఎలాగ అయిపోతుంది, పులిసిపోయినట్టు అయిపోయి ఒక 2 రోజుల తర్వాత పులిసిపోద్ది. దాన్ని నేను ఇంకొక రోజు ఎక్స్ట్రా ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది బాగా మనకి ఇప్పుడు పనిచేస్తుంది మిల్లీ బగ్స్కి. అలాగే దీంట్లో ఏంటంటే కొంచెం ఆయిల్, ఈ ఆయిల్ కూడా వేయటం వల్ల ఏంటంటే మనం వేసిన మొత్తం అన్నీ కలిపి వేస్తాం కదండి, అది ఆకులు పట్టేస్తుంది అనమాట. ముందుగా చూడండి, ఇది చూసినట్టయితే బాగా పులిసిపోయింది కనుక నురగల్లా కూడా వచ్చేసింది. అంటే నేను కావాలని ఒక 2 డేస్ పక్కన ఉంచేసాను అనమాట. ఇది ఇలా మనం మొక్కలకు యూజ్ చేసుకుందాం అన్నట్టు ఇది చాలా బాగా పనిచేస్తుందండి మనకి. ఇది ఇప్పుడు ఏంటంటే దీన్ని తీసుకొని ముందుగా మనకి ఎంత సరిపోతుందో అంతవరకు మనం వేసుకుందాము. నేనైతే అంతవరకు కలుపుతున్నాను, ఎందుకంటే ఆ మందార మొక్కకే పట్టాయి కనుక అంతవరకు కలుపుతున్నాను. అలాగే ఇదేంటంటే వేప చేదు ఎక్కువగా ఉంటుందండి. దీని ప్లేస్లో మనం ఏంటంటే వేప నూనె కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా డైరెక్ట్గా పేస్ట్ చేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. అలాగే ఇది విమ్ జెల్ ఒక 2-3 డ్రాప్స్ వరకు వేసుకోవచ్చు అనమాట. బాగా పట్టింది కనుక ఏంటంటే ఇవన్నీ వేయటం వల్ల ఏంటంటే మనకు బాగా పనిచేస్తుంది. అలాగే చీమల మందు చూసారా, ఒక హాఫ్ స్పూన్ మాత్రమే ఉంటుంది ఇది. అది చిన్న స్పూన్తో వేసాను నేను, అది ఒక హాఫ్ స్పూన్ ఉంటుంది. అలాగే ఆయిల్, ఈ ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే ఆకులకు మనం ఎప్పుడైతే జల్లుతామో ఆకుల నుంచి ఆకులకి కానీ తర్వాత కొమ్మలకు కానీ అంటిపోయి ఉండిపోవడం వల్ల ఆయిల్ వేయటం వల్ల అది బేగా రిమూవ్ అవుతుంది. అక్కడే అలా ఉండిపోయి చనిపోతాయి అన్నమాట. అదంతా మిల్లీ బగ్స్కి ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను ఆ అన్నిటితో పాటు ఇలాగ వాటర్ కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మొత్తం ఇదంతా బాగా కలపాలన్నమాట. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మొత్తం అన్నీ కలపాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మాత్రం కలపాలండి. 5-10 నిమిషాలు మొత్తం కలపాలి. అలా కలిపేసిన తర్వాత ఏంటంటే ఇంకొంచెం నీళ్ళు మనకి ఎంత సరిపోతాయో అంతవరకు నీళ్ళు వేసుకుందాము. ఈ విధంగా మొత్తం నీళ్ళు వేసేసుకొని ఇలాగా ఇప్పుడు ఇలా స్ప్రేయర్ ఏమైనా ఉంటే స్ప్రేయర్లో వేసుకోండి, లేదంటే మనం విమ్ బాటిల్ ఉంది కదండి, అలాంటి బాటిల్లో అయినా కూడా వేసుకోవచ్చు. మనకి ఏదైనా కూడా స్ప్రే మాత్రమే చేసుకోవాలి.
ఎప్పుడైతే మిల్లీ బగ్స్ పట్టాయో ఇలా స్ప్రే మాత్రమే చేసుకోవాలన్నమాట. అలా స్ప్రే చేసుకుంటేనే మనకి ప్రతి ఆకుకి కొమ్మలకి అన్నిటికీ స్ప్రే అవుతుంది. మిగతా అంటే ఉన్నా లేకపోయినా మిగతా మొత్తం చెట్టు అంతటికి మాత్రం చాలా వరకు వేసేయండి. ఎందుకంటే మనకు తెలియదు కదా ఏ కొమ్మ వరకు మనకు పట్టాయి ఏంటనేది మనకు తెలియదు కనుక వీలైనంత వరకు ఈ విధంగా మొత్తం చెట్టు అంతటికి అడుగు భాగాన్ని నుంచి కూడా మొత్తం స్ప్రే చేసుకున్నట్టయితే మనకు భూమి నుంచి చీమలు పట్టేస్తాయి, తర్వాత అవన్నీ అవుతాయి కనుక ఈ విధంగా చేసుకున్నట్టయితే మొక్క మళ్ళీ మామూలుగా మనకి హెల్తీగా తయారైపోద్ది. అలాగే దానికి పట్టిన మిల్లీ బగ్స్ కానీ తర్వాత చీమలు కానీ అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ మనకు మొదల నుంచి చీమలు వస్తున్నాయి అన్నమాట. అందువల్ల కిందన కూడా మనం భూమి దగ్గర వరకు అంటే మొదలు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి మనం వేసుకొని రావాలన్నమాట. అలా మొత్తం అంటే మనకి ఆకులు ఏ ఆకులు కూడా మనకు వీలైనంత వరకు కొంచెం టైం కేటాయించుకొని వీలైనంత వరకు వేసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా మళ్ళీ మనకి మామూలుగా అయిపోద్ది.
అదేవిధంగా మీకు ఈ వీడియోలో ఏదైనా కంటెంట్ ఉంది అనిపించినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.